హరి ఓం. ఈవేళ వేదాంత డిండిమ మూడవ రోజు. నిన్నటి వరకు ఏం చెప్పుకున్నామంటే మోక్షానికి దారి ఎలా వస్తుంది, అది ఎక్కడ ఉంటుంది, దానికి కావాల్సిన కర్మలేంటి అనే దాని గురించి చెప్పుకుంటూ ఉన్నాం. అసలు ఈ వేదాంతం ఎక్కడి నుంచి పుట్టింది అని అంటే బ్రహ్మ విద్య అని అంటారు. బ్రహ్మ విద్య అంటే బ్రహ్మం, బ్రహ్మ అంటే బ్రహ్మ విద్య. అంటే బ్రహ్మము నుంచి పుట్టింది బ్రహ్మ విద్య, బ్రహ్మ విద్యలోనే ఉన్నది బ్రహ్మ అని అర్థం. అంటే బ్రహ్మ విద్యని పట్టుకున్నామంటే బ్రహ్మని పట్టుకున్నట్లే, బ్రహ్మదేవుణ్ణి పట్టుకున్నామంటే బ్రహ్మ విద్యను పట్టుకున్నట్లే, రెండు ఒకటే. ఈ బ్రహ్మ విద్యను నేర్చుకుని బ్రహ్మ దగ్గరకు చేరాలి, అక్కడికి చేరాలి అంటే చిత్తశుద్ధి కలగాల్సిందే. ఇది కలగాలి అంటే తీవ్రమైన వైరాగ్యం కావాల్సిందే. చూడండి, అన్ని కోరికలు నాలోనే ఉంచుకుంటాను, అన్ని కర్మలు చేస్తాను, నాకు వైరాగ్యం కావాలి, బ్రహ్మ విద్యను పట్టుకున్నాను కాబట్టి బ్రహ్మదేవుడి దగ్గరికి చేరతానా అని అడుగుతారు. అది అస్సలు అవదు. ఎలా అంటే ఒక గిన్నె మాడిపోయిందనుకోండి, ఆ గిన్నెలో మళ్ళీ అన్నం వండుకోవటానికి పనికొస్తుందా? ఆ మాడు అంటదా? అంటుతుంది కదా. అది తినటానికి పనికొస్తుందా? లేదు కదా. అలాగే చిత్తశుద్ధి కలగకుండా బ్రహ్మ విద్యని పట్టుకున్నాం కాబట్టి నా కర్మలలో ఏ మార్పు ఉండదు అనంటే అది బ్రహ్మ విద్య కాదు, చేరలేము అని ఇక్కడ ఖచ్చితంగా చెప్తున్నారు. ఇది కలగాలి అంటే తీవ్రమైన వైరాగ్యం కావాల్సిందే. వైరాగ్యం కావాలి అంటే నిత్యానిత్య వస్తువుల యొక్క విచక్షణ తెలియాల్సిందే. ఇది తెలియాలంటే ఆత్మ అంటే ఎవరు, పరమాత్మ అంటే ఎవరు అని తెలుసుకోవాల్సిందే. ఇది తెలి ఇది తెలియాలంటే ఏం చేయాలి? కర్మలు సాత్వికంగా ఉండాలి, దుష్కర్మలు వదలాలి. బ్రహ్మతత్వం తెలియాలి అంటే కర్మలు వదలాలి అంటారు. అదేనా మీరు చెప్పేది అని అడగచ్చు మీరు. కర్మలు చెయ్యకూడదు అని అసలు జరగని పని. కర్మలు చేయకుండా ఎలా ఉంటారు అసలు చెప్పండి? ఇది ఎలా సాధ్యం? కర్మలు వదలాలి అంటే ముందు పట్టుకోవాలిగా. పట్టుకున్న వస్తువుని వదులుతాం కానీ పట్టుకోకుండా వస్తువుని ఎలా వదులుతాం? అసలంటూ పట్టుకుంటే వదలటానికి ఉంటుంది. ఏది పట్టుకోవాలి, ఏది వదలాలి? కర్మల్ని వదలాలి, బ్రహ్మను పట్టుకోవాలి. బ్రహ్మము అంటే ఏంటి? సత్ప్రవర్తన అని అర్థం. నువ్వు కర్మలు చేయి, కర్మలు వదలకూడదు. సత్కర్మలు చేయి, సత్కర్మలను చేసి వదులు. ఎవరికి వదలాలి? బ్రహ్మానికి వదలాలి. అది కర్మలు ఆపకూడదు. కర్మలు చేయాల్సిందే. కర్మలు వదిలితే బస్టు పట్టిపోతాడు. కర్మలు, కర్మ అంటే ఏంటి? కర్మ is equal to పని, అంతే. ఎవరిని పట్టుకోవాలి, ఎవరిని వదలాలి? ముందు బ్రహ్మను పట్టుకోవాలి, సత్కర్మలు చేసి బ్రహ్మకు వదలాలి. అది విషయం. నువ్వు ఏ కర్మ చేస్తే ఆ కర్మ బ్రహ్మార్పణం అంటే తీసుకుంటాడా? అస్సలు తీసుకోడు. మరి ఏం చెయ్యాలి? సత్కర్మలను చేసి బ్రహ్మము నా చేత చేయిస్తున్నాడు అనే భావనతో చేసి సత్కర్మలను బ్రహ్మానికి వదలాలి. మనకి ఎటువంటి కూడా అంటుకుని ఉండకూడదు. సత్కర్మలైనా దుష్కర్మలైనా. దుష్కర్మలైతే అసలు బ్రహ్మము స్వీకరించడు, సత్కర్మలను స్వీకరిస్తాడు, పుణ్యాన్ని ప్రసరిస్తాడు. అసలు ఆ పుణ్యం అంటే ఏంటో కూడా తెలుసుకుందాం ఉండండి. ఎలాంటి కర్మలు చెయ్యాలి అంటే ఎట్లాంటి కర్మలు చేస్తే సత్కర్మలు అంటారు, అది తెలుసుకుందాం ముందర మనం. ఎలాంటి కర్మలు అంటే అహంకారం లేకుండా శాస్త్రం చెప్పిన విధంగా కర్మల్ని చేస్తే జ్ఞానం లభిస్తుంది. ఎప్పుడైతే జ్ఞానం లభిస్తుందో అప్పుడే మనకి చిత్తశుద్ధి కలుగుతుంది. ఎప్పుడైతే చిత్తశుద్ధి కలుగుతుందో సన్మార్గం కలుగుతుంది. సన్మార్గంలో ఎప్పుడైతే ఉంటామో సత్ప్రవర్తన కలుగుతుంది. సత్ప్రవర్తన బ్రహ్మకు అర్పిస్తాం. ఎప్పుడైతే బ్రహ్మ బ్రహ్మము బ్రహ్మ విద్యని అర్పిస్తామో, బ్రహ్మ విద్యతోటి సత్కర్మలను బ్రహ్మకు అర్పిస్తామో అది మోక్షం. ఏం లేదు ఇంకా, అదే మోక్షం. అయితే ఇక్కడ కృష్ణ పరమాత్ముడు పద్దెనిమిదవ అధ్యాయంలో ఒక మాట చెప్పారు, చాలా పవిత్రమైంది. ప్రవృత్తి మార్గంలో ఉంటూ నాకు అర్పించు అని చెప్పారు. ప్రవృత్తి మార్గం అంటే ఏంటి అసలు? ప్రవృత్తి మార్గం అంటే ఏంటి అంటే సంసారంలో ఉంటూ సంపాదించటం, పోతే ఏడవటం, వస్తే సంతోషించటం ఉంటుంది. దీనినే ప్రవృత్తి మార్గము అంటారు. మరి ప్రవృత్తి మార్గంలో ఉంటూ బ్రహ్మానికి అన్నీ చేస్తే తీసుకుంటాడా? అస్సలు ఉండదు. మరి ఏంటి నివృత్తి మార్గం అనేది ఇంకొకటి ఉంది చూడండి. ఇక నివృత్తి మార్గం అంటే ఏంటో కూడా తెలుసుకుందాం. నివృత్తి మార్గము గురించి తెలుసుకుందాం ఇప్పుడు. ఏంటంటే నివృత్తి మార్గము అంటే సంసారం అంటే పనికి మాలినది అని తెలుసుకుంటాడు జీవుడు. మమకారం అనేది ఉండదు. ఎటువంటి ఎవరిపైన దేనిపైన, ఒక వస్తువు కావచ్చు, ఒక మనిషి కావచ్చు, ఏ థింగ్ ఏది కూడా ఏ దేని మీద మమకారం ఉండదు. పెంచుకోకుండా ఏకాంతంలో కూర్చొని ఏదైతే బ్రహ్మము అని తెలుసుకున్నాడో దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఆ ఆలోచనలో అనేకమైన నివృత్తి మార్గాలు పరమాత్ముడు బ్రహ్మసారంతో బ్రహ్మ జ్ఞానాన్ని ఉత్తేజింపచేస్తూ ఉంటాడు. సంసారం అంటే పెళ్ళి, పిల్లలు కాదు, ప్రపంచం మీద సంబంధం పెంచుకోవటం కాదు సంసారము. కానీ చెట్టు నుండి విత్తనం రాలింది, ఆ రాలిన దాన్ని ఎక్కడుంది ఎక్కడుంది అని అనుకుంటూ ఉంటారు. అంటే అసలు ఏంటి అసలు ఇది? ముందల ఏమండి, వేదాంతం తెలుసుకుందాము, బ్రహ్మజ్ఞానం తెలుసుకుందాము, ప్రవృత్తి మార్గంలో ఉంటాము, ఆ ప్రవృత్తి మార్గంలో నుంచే నేను కర్మలన్నీ చేస్తాను, బ్రహ్మకు అర్ప అప్పగిస్తాను అని అంటే అది అయ్యే పని కానే కాదు. నివృత్తి మార్గంలో ఉంటూ అబ్బా ఏంటండి నివృత్తి మార్గం అంటారు, ఇవన్నీ ఎలా తెలుసుకోవాలి, తర్వాత తర్వాత తెలుస్తుందిలేండి అని అంటారు. ఎప్పుడు చెట్టులో నుంచి విత్తొచ్చిందా, విత్తులో నుంచి చెట్టు వచ్చిందా అని అంటే విత్తనంలో నుంచే కదా అంత చెట్టు వచ్చింది. సరే, ఆ విత్తనం ఎక్కడి నుంచి వచ్చిందంటే చెట్టు నుంచే కదా ఆ విత్తనం వచ్చింది. ఇంత విత్తనంలో బ్రహ్మాండాన్ని దాగి ఉంచాడు పరమాత్ముడు. అంత బ్రహ్మాండంలో ఒక చిన్న విత్తుగా మనల్ని ఉంచి మళ్ళీ మొలకెత్తమన్నాడు. జ్ఞానంతో మొలకెత్తండి అని చెప్పాడు. వేదాంత డిండిమల్లో ఇదే చెప్పబడుతుందన్నమాట.
వేదాంతం డిండిమంలో అసలు మనందరికీ కూడా అసలు వేదాంత డిండిమం చెప్పాలండి, చెప్పుకుందామండి, విందామండి, వినిపించండి అని మనమందరం అనుకోవటమే పూర్వజన్మ సుకృతం. ఈ పూర్వజన్మ సుకృతం అంటే ఏంటి అని అంటే ఏముంది? పుణ్య కర్మలు. కర్మలంటే ఏదో మూట కాదండి, అది ఎక్కడో ఉంటే డబ్బులిచ్చి కొనుక్కునేది కాదు. మన ప్రవృత్తి మా నివృత్తి మార్గంలో కర్మలను చేస్తూ పవిత్రంగా ఉంటూ సంసారిక జీవితము విరక్తితో ఉంటూ ఎవరి నుంచి ఏ వస్తువు మీద ఎవరి మీద కోపం కానీ ద్వేషం కానీ మమకారం కానీ ప్రేమ కానీ అవన్నీ కూడా బ్రహ్మకర్పిస్తూ మన ధర్మాన్ని మనం నిర్వర్తిస్తూ మనం ఉన్న చోటే మనం ఉంటూ మన కర్మలన్నీ నివృత్తి మార్గంలో ఏ కోరిక లేకుండా చేస్తూ పరమాత్ముణ్ణి అర్పించేదే నివృత్తి మార్గం. అది మరి కర్మలు వదలమని చెప్తారు ఎలా అని మనకు ఒక ప్రశ్న వస్తుంది. కర్మలు వదిలితే ఎటువంటి కర్మలు వదలాలి, ఎటువంటి కర్మలు పట్టుకోవాలి, ఇది తెలుసుకోవాలి. సత్కర్మ వల్ల ఈ ఆలోచన కలిగింది కదా ఇప్పుడు మనకి. ఇప్పుడు మనమందరం ఒక చోట కలుస్తున్నాం, మనందరం కూర్చొని భగవంతుడి గురించి చెప్పుకుంటున్నాం, ధ్యాన మార్గంలో ఉన్నాం, వేదాలని చదువుతున్నాం. వేదాలు పరమాత్మ నుంచి పుట్టాయి అంటే పరమాత్మ నుంచి ఏదైతే పదార్థం వచ్చిందో ఆ పదార్థాలన్నీ కూడా మనం స్వీకరించాలి, అనుభవించాలి, చదవాలి, చెయ్యాలి అనే తాపత్రయము ఎలా పుట్టింది? ఇన్ని వేల కోట్ల జన్ జనాలుంటే వాళ్ళందరికీ ఎందుకు పుట్టట్లా? కొద్దిలో కొద్ది మందికి ఎందుకు పుడుతుంది అంటే పూర్వ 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 జన్మల యొక్క పుణ్యమే ఈ మూట. అంటే ఏంటి? ఆ పుణ్యఫలమే ఇప్పుడు మనకి ఆలోచన విధానాన్ని ఈ దారికి తీసుకురావటం జరుగుతుంది. ఒక మనిషి దగ్గరికి వెళ్ళి, అయ్యా మేము వేదాంతం నేర్చుకుంటున్నాం, బ్రహ్మ విద్యను నేర్చుకుంటున్నాం, వేదాలను నేర్చుకుంటున్నాం, హోమాలను చేపిస్తారు, మంచి మాటలు చెప్తారు, కర్మని కర్మ నుంచి విడబడబడతారు, సంసారంలో ఉంటూనే తామరాకు మీద నీటి బొట్టుగా ఉంటారు, ఏ బంధము అంటదు, వస్తావా అని అడిగితే అప్పుడు వాడేం చెప్తాడో తెలుసా? ఊరుకోరుకోవయ్యా, అసలు నా ఇల్లే నాకు హ్యాపీ, నా పెళ్ళం, నా పిల్లలు, నా బంధాలు, నా ఇల్లు, నా నగలు, నా వస్తువులు, నా సంతానం, వీళ్ళందరూ లేకుండా నేను ఎట్లా రావాలి అని అంటాడనమాట. దీనికి ఒక కథ ఉంది, చెప్తాను వినండి.
ఒకరోజు నారదుడు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి ఒక మాట అడుగుతాడు. స్వామి స్వామి, నేను ఇప్పుడే సంచారం చేసి వచ్చాను భూలోకంలో. అసలు ఎంతమంది ఎన్ని కష్టాలు పడుతున్నానంటే నేను అసలు నా కళ్ళతో నేను చూడలేకపోయా, నా చెవులతో నేను వినలేకపోయాను తండ్రి. వాళ్ళందరికీ మోక్షాన్ని ప్రసాదించయ్యా ప్లీజ్ అని అడుగుతాడు విష్ణుమూర్తిని. ఓకే, తప్పకుండా ఇద్దాం, దాందే ఉంది. నీ అంతటి నారద మహాముని వారు అడిగితే నేను కాదంటమా, తప్పకుండా ఇస్తాను. వెళ్ళి భూమి మీదకి వెళ్ళు. నువ్వు భూమి మీదకి దిగంగానే ఫస్ట్ జీవి ఏదైతే కనిపిస్తుందో ఆ జీవిని తీసుకురా, నీకు ఖచ్చితంగా మోక్షాన్ని ఇస్తాను. నువ్వు తీసుకురా, నేను ఇస్తాను. నువ్వు తీసుకొస్తుండు, నేను ఇస్తుంటాను అని చెప్పాడు. అమ్మో, మళ్ళీ ఈయన బుద్ధి మార్చుకుంటాడు విష్ణుమూర్తి, అందులో నటన సూత్రధారి, ఇప్పుడు ఇలాగే చెప్తాడు, తర్వాత దేనికో దానికి లింకు కడతాడు, మోక్షం నుంచి పక్కకు పొమ్మంటాడు, అదంటాడు ఇదంటాడు, లింకులు పెట్టి ఏదీ లేకుండా చేస్తాడు. నేను తొందర తొందరగా టప్ప టప్ప నేను భూమి మీదకి వెళ్ళిపోవాలి, కనిపించిన జీవుణ్ణల్లా తీసుకొచ్చేసి మోక్షాన్ని ఇవ్వాలి అని చెప్పేసి భూమి మీదకి వచ్చేస్తాడు. భూమి మీదకి రాగానే ఒక పంది కనిపిస్తుంది. పంది పంది దగ్గరికి వెళ్తాడు. పందిగారు పందిగారు, భగవంతుడి దగ్గర నుంచి నేను ఇప్పుడే వస్తున్నాను, మీరు ఇక్కడ ఉండి వాళ్ళ చేత చీచా అనిపించుకుంటూ తన్నిచ్చుకుంటూ కర్ర చేత ఈ బురదలో ఎందుకండి, ఇట్లా ఈ పిల్లల పిక్క తింటుంటే మిమ్మల్ని తరిమి తరిమి కూడా ఎందుకండి ఈ దరిద్రం అంతా కూడా, రండి భగవంతుడు మోక్షాన్ని ఇస్తాడట, రండి రండి అని అడుగుతాడు. మోక్షమా అంటే అది ఎలా ఉంటుంది అని అడిగిద్ది పందిగారు. మోక్షం అంటే తెలీదా? భగవంతుడిలో లీనమైపోవటం అయ్యా, మరుజన్మ లేకుండా ఉండటం అయ్యా, ఎంత లీలా వినోదుడు, ఎంత హాయిగా ఉంటుంది, నేను అనుభవిస్తున్నాను కదా, నువ్వు రా, భగవంతుడు మోక్షం ఇస్తాడట, భగవంతునే చూస్తూ ఉండొచ్చు, భగవంతుడితోటే ఉండిపోవచ్చు, మనకి మళ్ళీ మరుజన్మ ఉండదు, రా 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 అంటుంది. ఓహో, అది ఎక్కడుంటుంది అంటే వైకుంఠంలో ఉంది అంటాడు. వైకుంఠమా, అది ఎక్కడుంది అంటే పైలోకాల్లో ఉందిలే, నేను తీసుకెళ్తాను రా అంటాడు. వైకుంఠం మోక్షం. సరే, నేను వైకుంఠానికి వస్తాను, నువ్వు ఇంతగా చెప్తున్నావు కాబట్టి. అక్కడ బురద ఉంటుందా? బురదలో చిన్న చిన్న పందులు ఉంటాయా నా పిల్లలు? అక్కడ హాయిగా బురదలో పొరలాడచ్చా అని అడుగుద్ది పంది. అది మోక్షాన్ని మోక్షానికి ఇస్తాం రమ్మంటే తెలియని వాడి దగ్గరికి తీసుకెళ్ళి, పుణ్యం లేని వాడి దగ్గరికి వెళ్ళి, నీకు మోక్షప్రాప్తి కావాలా, నువ్వు వేదాలు కావాలా అంటే ఎలా వస్తుంది? ఇప్పుడు మనల్ని ఎవరు అడగారు? మనంతట మనమే అమ్మా ఇది చెప్పుకుందామమ్మా, అది విందామమ్మా, ఇది నేర్చుకుందామమ్మా అని మనకు ఎలా కలుగుతుంది? దీనినే సత్కర్మ, పుణ్యకర్మ అని అంటారు. ఈ పుణ్యకర్మల వలన మనకు వచ్చే ఆలోచనలు కూడా చక్కగా ఎటువంటి కర్మ అంటని విధంగా మనకి ఉంటాయి.
అటువంటి కర్మలే పుణ్యకర్మలుగా ఉండి ప్రతి జన్మలో కూడా మోక్షానికి దారి తీస్తూ ఉంటాయి. ఈ జన్మలో కొంత, ఈ జన్మలో కొంత, అట్లాగా ఏది ఇహలోకంలో కానీ పరలోకంలో కానీ ఎటువంటి కోరికలు లేకుండా కర్మలను చేస్తూ, సత్కర్మలను చేస్తూ, దానిని అనుభవిస్తూ నివృత్తి మార్గంలో ఉంటూ ప్రాపంచకంలో ఉన్నప్పటికీ కూడా ప్రాపంచికమైన దోషాన్ని అంటించుకోకుండా పరమాత్ముడితో ఐక్యం పొందుతూ పరమాత్ముడికి అర్పిస్తూ బ్రహ్మజ్ఞానం అనేది తెలుసుకున్న జీవుడు ఈ ప్రవర్తన ద్వారా బ్రహ్మార్పణం చేస్తూ మళ్ళీ జన్మకు పుణ్యకర్మలతో వచ్చి తన దారి ఇది అని చెప్పేదే వేదాంతం. ముందల సిద్ధిని పొందుదాము అనుకుంటాడు. సిద్ధిని పొందే కంటే ముందర శుద్ధిని పొందు. సిద్ధి కావాలంటే శుద్ధంగా ఉండాలి కదా. జీవుడు శుద్ధమైతే చెప్పకుండానే సిద్ధి వస్తుంది. ముందల సిద్ధి కావాలంటే ఎలా వస్తుంది? ఒక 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 ఆహారాన్ని తయారు చేయాలంటే అన్నీ సిద్ధంగా పెట్టుకోవాలి కదా. సిద్ధంగా పెట్టుకున్నప్పుడే సిద్ధి కలుగుతుంది. శుద్ధం లేకుండా సిద్ధి ఎలా వస్తుంది? ముందల మనసు శుద్ధిగా ఉంటే సిద్ధి కలుగుతుంది అని చెప్తున్నారు. పవిత్రంగా అవటం కర్మల యొక్క ప్యూరిటీ అన్నమాట. కర్మలు ఎంత ప్యూర్గా ఉంటాయో అంత మనసు చిత్తము శుద్ధి కలిగి ఉంటుంది. ప్రవృత్తి మార్గంలో ఉంటూ ప్రవృత్తి మార్గంలో ఉంటూ పుణ్యకర్మంగా ఎలా చేయాలి అంటే కొన్ని రుణాలు ఉంటాయి. ఆ రుణాలని ప్రవృత్తి మార్గంలో ఉంటూ చెయ్యాలి. ఏంటి అది? ప్రవృత్తి మార్గం అంటే ఏంటి? సంసార జీవితం. అది సంసార జీవితంలో ఉంటూ దేవరుణం, పితృరుణం, ఋషి రుణం చేస్తూ ఉండాలి. నీకు వేదాంతాన్ని పట్టుకున్నాను ఇంతే, నేను వేదాంతాన్ని పట్టుకున్నానయ్యా, నేను సంసారంలో ఉన్నప్పటికీ కూడా నేను వేదాంతాన్ని పట్టుకున్నాను, దాంట్లో సంధ్యావందనం చేయక్కర్లేదు, వ్రతాలు చేయక్కర్లేదు, హోమాలు చేయక్కర్లేదు అంటే కుదరనే కుదరదు. ఎందుకని? చిత్తం శుద్ధి కావాలి కదా. చిత్తం శుద్ధి కావాలి అని అంటే పరమాత్ముణ్ణి పూజించి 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 కర్మల శుద్ధి పొందాలి. కర్మలు ఎప్పుడైతే పుణ్యమార్గంలో ఉంటాయో ఆ పుణ్యమార్గం నుంచి వచ్చేదే శుద్ధితత్వం, శుద్ధతత్వం. ముందర సిద్ధంగా ఉన్నావా తర్వాత సిద్ధి కలుగుతుంది. ముందర శుద్ధంగా ఉండు, తర్వాత సిద్ధిని పెంచుకో. ఇవన్నీ చేస్తూనే ఇహలోకంలో పరలోకంలో సుఖాన్ని వదులుకుంటూ ఈ పుణ్యాన్ని తీసుకెళ్ళినప్పుడు గురువు దగ్గర పెట్టాలి. అప్పుడు వస్తాడు గురువు, అప్పుడే కనిపిస్తాడు మనకి గురువు. నేను ప్రాపంచకంలో ఉంటాను, నేను ప్రవృత్తి మార్గంలో ఉంటాను, అందరినీ తిడతాను, అందరినీ నేను నిందిస్తాను, అందరి తప్పులు ఎతుకుతుంటాను, నా మార్గం ఇదే, నాకు మోక్షాన్ని ఇవ్వంటే వస్తుందా? ఆ మార్గంలో రాదు. నివృత్తి మార్గంలోకి వస్తూ పుణ్యకర్మలను చేస్తూ పరమాత్ముడికి అర్పిస్తూ చిత్తాన్ని శుద్ధిగా ఉంచుకుంటూ శుద్ధితో శుద్ధత్వాన్ని సిద్ధిని పొందుతూ పరమాత్ముణ్ణి గోచరిస్తూ పరమాత్ముణ్ణి వెతుక్కుంటూ మోక్షానికి ఎలా దారి అనేది తెలుసుకోవటానికి గురువు గురువుని ఆశ్రయిస్తారు. అప్పుడు ఆశ్రయించంగానే గురువు ఏం చెప్తాడు? అయ్యా, ఇంద్రియాలు నిగ్రహంగా ఉంచుకోవాలి అని చెప్తారు. ఇంద్రియ నిగ్రహం ఉండాలి అని చెప్పగానే అంటే ఏంటి? ప్రాపంచ ఇంద్రియ నిగ్రహం అంటే ఒక సంసారమే కాదండి. ఈ ఇంద్రియాలు ప్రపంచంలో ఎన్నో కోరుకుంటాయి. వాటిని కూడా అంటే ఏంటి? బహిర్ముఖంగా, అంతర్ముఖంగా, శారీరకంగా, చిత్తంగా, ఈ వీటన్నిటినీ కూడా నిగ్రహంగా ఉంచుకోవాలి అని చెప్తున్నారు. ఎప్పుడైతే ఇంద్రియ నిగ్రహం ఉంటుందో ఒక్కొక్కటి ఒక్కొక్క స్టెప్ అన్నమాట ఇదంతా. చిత్తశుద్ధి, కర్మల శుద్ధి, నివృత్తి మార్గం, గురువు దొరకటం, ప్రాపంచకం మీద నుంచి దృష్టిని మళ్లించటం, ఋషి రుణం చేయటం, పితృరుణం చేయటం, దేవరుణం చెయ్యటం, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి, ఎలా తెలుస్తాయి అంటే పుణ్యకర్మలు. ఇప్పుడు ఎంత చెప్పినా తిరిగి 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 మళ్ళీ ఎక్కడికి వచ్చాం? కర్మల దగ్గరికే వచ్చాం. అయితే మనం చేసే కర్మలను తెలుసుకొని చిత్తమైన శుద్ధితో గనక చేస్తే పుణ్యకర్మ. తెలియకుండా ఎలా పడితే అలా చెత్త పేపరు గాలికి ఎక్కడ పడితే అక్కడ పడిపోయినట్లుగా ఏమీ తెలియకుండా ఇష్టం వచ్చినట్టు సంసారక జీవితంలో ఉండి నాకు నచ్చింది చేస్తాను, నేనే గ్రేటు అని అని అనుకుంటే అది చిత్తశుద్ధికి దారి తీయదు. భగవంతుడికి గురించి తెలుసుకోవటానికి కూడా మనస్సు కలగదు. ఈ ఈ మార్గం అనేది మనకు పూర్వ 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 జన్మల యొక్క పుణ్యం. ఈ పుణ్యానికి మనము దారి తీస్తున్నాము అని అంటే మనం ఎంతో కొంత పుణ్యం మూట కట్టుకుని వచ్చినట్లే కదా. అసలు వేదాంత డిండిమం అన్న మాట వింటమే పూర్వజన్మల సుకృతం అని ఇక్కడ భగవంతులు చెప్తున్నాడు. మన గురువు గారికి నమస్కరించుకుంటూ నాలుగో రోజుకి వెళ్దాం. నమస్తే. మనస్సుని శుద్ధంగా ఉంచుకుంటూ పూర్వజన్మ పుణ్యాన్ని ఉపయోగించుకుంటూ భగవంతుడు మనకిచ్చిన మార్గాన్ని చూపించుకుంటూ పరమాత్ముణ్ణి దర్శిస్తూ మన కర్మలు పవిత్రంగా చేసుకుంటూ ప్రయాణం చేద్దాం. నమస్తే.